అటు ల్యాష్ హెయిర్ స్టార్ట్ అయిందో దాన్ని అప్పర్ ల్యాష్ లైన్ అంటాం, పైన కిందిది లోయర్ ల్యాష్ లైన్ అంటాం. ఇంకా ఈ ల్యాష్ లైన్ వేరే ఉంటుంది, కాజల్ లైన్ వేరే ఉంటుంది. అంటే ల్యాష్ లైన్కి లోపలికి మనం కాజల్ పెడతాం, దాన్ని వాటర్ లైన్ కానీ కాజల్ లైన్ అని కానీ అంటారు. ఇంకొకటి ఈ చివరిలో ఉండేది మనకి టియర్ డక్ట్ కార్నర్. ఈ కార్నర్ని టియర్ డక్ట్ అంటే మనకి టియర్స్ అనేది ఇక్కడ నుంచి ఫామ్ అవుతాయి. మీకు ఎప్పుడైనా ఏదైనా కాజల్ పెట్టేటప్పుడు కంట్లో వాటర్ వస్తే ఎక్కడ పెట్టాలి మీరు ఇయర్ బర్డ్ అనేది ఇక్కడ ఈ ఎండింగ్లో పెడితే సరిపోతుంది, మొత్తం రబ్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ అంత స్మడ్జ్ అయిపోతుంది. జస్ట్ ఒక ఇయర్ బర్డ్ తీసుకొని ఇలా ఆ టియర్ డక్ట్ దగ్గర పెట్టేస్తే వాటర్ అనేది దాంట్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. ఆ విధంగా దీంట్లో కూడా మనము ఇంత చిన్న ఏరియాలో కూడా హైలైటింగ్ చేస్తాము, కాంటూర్ చేస్తాము. నా ఇండియన్ స్కిన్ టోన్కి ఐబ్రో షేడ్ ఏది సెట్ అవుతుంది?
Black madam, third.
This one. ఏది ఎక్కువ అయిపోతే మనం అదే యూజ్ చేస్తున్నట్టు. ఇది డార్క్ బ్రౌన్ అనేది కామన్గా ఎవరికైనా కూడా సెట్ అయిపోతుంది. ఎవరైతే డస్క్ స్కిన్ డార్క్ స్కిన్ ఉంటుందో వాళ్ళకి మాత్రము బ్లాక్ పెట్టుకుంటాం అనమాట. ఇది ఒక మెథడ్. ఏది డైరెక్ట్గా డార్క్ బ్రౌన్ పెట్టడమా లేకపోతే బ్లాక్ పెట్టడమా. ఫెయిర్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా వెరీ ఫెయిర్ ఉంటారు చూసారా ఫారినర్స్, వాళ్ళకి ఇది సరిపోతుంది. వెరీ ఫేర్ వాళ్ళకి. ఇంకా కొంచెం బాగా ఫేర్గా మన ఇండియన్ ఫేర్కి ఇది సరిపోతుంది. ఇంకా మన వాళ్ళకి నార్మల్గా అయితే ఇది అందరికీ దాదాపు సెట్ అయిపోతుంది. ఎవరైతే డార్క్గా ఉంటారో ఉంటాం అనమాట. ఇట్లనే మనకి ఇది పౌడర్, ఇది కూడా పౌడరే, బట్ దీంట్లో వచ్చేసి ఏంటి అంటే 3 షేడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఐబ్రో వ్యాక్స్ ఉంటుంది. ఈ వ్యాక్స్ ఏంటంటే ఫస్ట్ మనం కొంతమందికి ఐబ్రోస్ చూసారా షేప్లో ఉండవు, అటు ఇటు హెయిర్ అనేది మూవ్ అవుతుంది, అటు ఇటు కర్లీ తిరిగి అటు ఇటు అవుతుంది. సో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనం వ్యాక్స్ పెట్టేసి ఈ పౌడర్ పెట్టినా కూడా నీట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఒక లైన్ క్రియేట్ చేయొచ్చు ఈ విధంగా. సో ఇది చేసి మిగతాదంతా కూడా ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రష్కి ఏదైతే ప్రోడక్ట్ రిమైనింగ్ ప్రోడక్ట్ ఉంటుందో మిగిలిపోయిన ప్రోడక్ట్ దాన్ని ఇక్కడ మనం అప్వర్డ్లో స్ట్రోక్స్ లాగా వేసుకుంటాం.
Light.
ఇక్కడ కొత్తగా తీసుకున్న ప్రోడక్ట్ పెట్టొద్దు ఎప్పుడైనా, జస్ట్ స్ట్రోక్స్ అంటే ఇక్కడ పల్చగా ఇవ్వాలి, ఇదంతా కూడా థిక్ చేయాలి. అవసరమైతే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఐబ్రో అనేది ఈ విధంగా ఫిల్ చేసుకుంటాము. ఇది ఒక మెథడ్. ఇంకొక మెథడ్ ఏంటి, సెకండ్ మెథడ్. ఇప్పుడు నేను లైట్ మీడియం డార్క్ అని చెప్పాను కదా, సో ఈ లైట్ బ్రౌన్ వచ్చేసి ఇక్కడ వేసుకోవచ్చు మీరు, మీడియం వచ్చేసి ఇక్కడ వేసుకోవచ్చు, బ్లాక్ డార్క్ వచ్చేసి ఇక్కడ వేసుకొని మూడు కూడా ఒకసారి మర్జ్ చేయొచ్చు. అది ఒక మెథడ్, లైట్ మీడియం డార్క్ అలా చేసుకోవచ్చు. లేదంటే ఒకటే కలర్ని వేసినప్పుడు ఎలా చేయాలి, ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎండింగ్ ఇదంతా డార్క్ చేసుకొని మిగిలిన ప్రోడక్ట్ స్టార్టింగ్లో వేసుకోవాలి.
వేసుకోవాలి తర్వాత.